గడ్డి బాగా అయింది, ఇంత దున్నిపియాలి. ట్రాక్టర్ వానికి ఫోన్ చేస్తే మరి ఏమంటారు? కటి కటి. మరి అన్నదానం.
ఇలా 10
మాకు ఇప్పుడు ఫోన్ చేస్తున్నారు. హలో.
హలో, ఏడున్నావురా?
ఏ గణపతి కాడ ఉన్నాడు కానీ.
ఈ మా ఇళ్ళ గడ్డి బాగా అయింది కదరా, ఈ దున్నాల మరి. తిరగ ఉంటే రా కదా, బండి తీసుకొని రా ట్రాక్టరు.
మా ఇలా దుందా మావా, ఇయ్యలేనా?
తొందరరా మరి, నేను ఇక్కడనే ఉన్నా, ఇంటికాడ లేను, పొలం కాడనే ఉన్నా దా.
ఆయన ఎందుకు పోతావే? ఆయన డీజిల్కి పైసలు ఇయ్యడు, ఏమి ఇయ్యడు కానీ.
నేను ఎందుకు ఇయ్యర్రా? బండి తీసుకపోదాం, ఒక సాలు పెట్టి డీజిల్ అయిపోయింది అందాం.
అంతేనే.
పైసలు ఏం తెస్తాడు? పైసలు కొత్తదాం, బీర్ల కొత్తదాం. పైసలు కొత్తదాం, బీర్ల కొత్తదాం.
దున్నత ఇవే గంట సేపు అల్లాడుతున్నావు, తల పెడతానికి రాళ్ళు.
ఏదా?
అన్న, మన పాటలేదు, బండి ఇద్దామా? పాటలే నువ్వు.
పాట అయితే పాటలా?
ఏయ్, ఏయ్.
Bluetooth mode.
మామ ఇగో మన తోటలోకి వచ్చి నేనే మన గేట్ కాడున్నా ఎంట్రీ కాడ. జల్దిరా జల్దిరా. సరే.
అరే నువ్వు నా గంట సేపు తల పెట్టినావు, అసలు నీకు దున్నతా?
ఏంది బ్రో గంత పెద్ద మాట అన్నావు? నీకెందుకురా? ఆ రాని వచ్చినాక డీజిల్కి బీర్లకు తోలేసి మనం అటు ఇటు దింపి గీతలు పెట్టుకొని ఫిక్స్ అయిపోయా. ఏమన్నా అంటే చాలా రాలేదు అందాం. ఏం కాదు, టెన్షన్ పడా ఏమన్నా.
అల్లుడు ఇగో దా దున్నుదా నాడు. ఏ ఆపరా నీ ట్రాక్టర్ ఆపు, బంద్ చేయి, నువ్వు బంద్ చేయి. ఆపురా. అదేం తిండుర్రా చిన్న పోరాలు కుక్కలు నక్కలు గీతలు పెట్టినట్టు తింటున్నావు. ఓ తర్వాయిలే తంట్లే అదేంది రావు, ఓసారి అటు పోయినావు మళ్ళీ ఒకసారి గిట తర్వాయి ఉంది ఏమన్నా నీకు?
ఏ కాదు మామ, అది ఒకసారి చాలా అత్త రాదా చూసిన మళ్ళీ అది పట్టి మధ్య లేకుంటే టాప్లింగు అది చేస్తాం మామ. నీకెందుకు మామ, నీకు సూక సూక దుంత ఇది దున్న రాకుండా అయిపో.
ఎందుకు ఆపినా బండి?
అరే గట్టిగా వర్రాకరా, నేను ఆపిన కావాలని బీర్లు డీజిల్ ఉంది కానీ బీర్లు కావద్దా మనకు?
అబ్బా తమ్ముడు.
బీర్లు తెప్పిద్దాం మాకు, గట్టి వర్రాకు సరేనా?
మళ్ళీ ఏమైందిరా? మళ్ళీ ఎందుకు ఆపినవరా బండి?
మామ భలే డీజిల్ కావాలి నాకు, మందు కావాలి మామ. లేకుంటే నడది, రెండు నడయి. నీకు నడుతుందా?
నడది.
మాకు కావాలి. తేపో పైసలు తేపో.
నేను అనుకున్నా నాలుగు దించుతావు డీజిల్ అయిపోయింది అంటావు అనుకున్నా, బరాబర్ అన్నావు. అయినా ప్రతిసారి నాలుగు వచ్చినాక అయిపోతారా డీజిల్ నీకు? బండి కంటే ట్రాక్టర్ కంటే పోయచ్చు, మళ్ళీ నీకెందుకు మందు?
అన్న తేకుండా వీక్దేమే, ఏంది దున్నుడు అంత పచ్చి పచ్చి ఉంది పాపం పా.
మామ తెత్తా తేవా తేలేవనుకో చెప్పు, చక్కగా పోతా నేను. ఈ ఊకేంది నీతో రప రప రాను దున్నా నేను. మామ ట్రాక్టర్లో డీజిల్ వస్తా మామ, మెత్తగా ఉంది గడ్డి చూసిన పెద్ద జంగలకే పట్టుకొచ్చిన ఇదంతా. మామ మాకు మందు కావాలి మామ, మందు లేనిది నడది. మాకు కూడా మందు పోపి, దీని డీజిల్ మాకు మందు. నీకురా బీరే బీరు స్టప్పు బోటి ఓపి, దీని డీజిల్ మాకు మందు.
ఏ బీరే.
నీకురా బీరే బీరు స్టప్పు బోటి.
ఏ బీరే.
నేను తెత్తా పోనీ, తెత్తా డీజిల్ తెత్తా, నీకు మీకు కూడా డీజిల్ పట్టుకొత్తా. దున్ను మంచిగా దున్ను కొద్దిగా వచ్చేవరకు.
ఆ బాబే నువ్వు ఈ మాయలు నువ్వే వచ్చిందాక అన్నీ అమ్ముతున్నావు, నేను దిగుతా, నీ బీరాదు నీ లెక్కద్దు.
ఎటుకో కాడ కూర్చో, అయిపోతుంది. నువ్వు కూర్చోకుండా కూర్చో కానీ బీరు అయిపో మాకు. కూర్చో సరేనా?
అవరా నీ కళ్ళు కాకులు పడి నాగరక చెట్టుకు పెట్టినవరా? అది ఏ సీట్ అనుకున్నావురా? మామిడి సీట్ అనుకున్నావు అది?
చూడలేదు, చూస్తే వేస్తానా? చూడలే. పొద్దున కొమ్మలకాయ బాగా ఇర్రాయి. నవీన్గా ఇది ఎటుపోయాడు మావాడు? అప్పుడు దిగిపోయిండు. ఈ బీర్లు అన్నారు, మన అన్నారు బీర్.
అన్న దున్నుడు అయిపోయిందా? బీర్లే మరి.
అరే దున్నుడు అయిపోయిందిరా అయ్యా, బీర్లకైంది అప్పుడు ఈ జాలేడు పత్తలేడు, ఈడు ఏం మనిషా ఏ పశువా పొద్దున.
నేను ఫోన్ చేసిండే, బీర్లో కూడా ఎటు పోలేడే, వాడు అన్నదాన అక్కడ అన్నం తింటుండే.
అంటే ఇప్పుడు మన పని అట్టిదే ఇక కదా. ఏవ కొమ్మలు చేయడంగా పొద్దున్న దాకా దున్ను.
నీకు అప్పుడే చెప్పిన అద్దని, అద్దద్దనంగా పట్టుకొచ్చినావు నువ్వు. మంచిగా అయిందా?
ఇక టాప్లింగ్ టైట్ అయ్యారు ఇక దండుగా ఇది టాప్లింగ్ టైట్ అయిపోదాం ఇక. టాప్లింగ్ టైట్ అది ఇక.
ఉత్తాని ఇతను వచ్చి రోజు అంతా నాశనం చేసుకున్నాను బుగ్గ అయినా కానీ మనం ఇంకోసారి ఏ దున్నవద్దు ఏమోద్దు ఇతను రావద్దు ఇక. ఇక ఏం చేసిండు?
పాడు జీవితము యౌవనం.